నిన్నే నిన్నేమల్లా నిన్నేమల్లా
ఉన్నానంటే
దాన్ని ఏమన్నా కొట్టినారా?
ఆ, వాడు చెప్పు కాలుతో తొక్కేసిండాడు కాలు కింద వేసుకున్నాడు డ్రైవర్ లంజా కొడుకు
ఎవరు?
వ్యాన్ వాళ్ళు టూర్ పెట్టేసినారు అన్ని స్కూల్.
పోలీసు వాళ్ళు చూసేస్తారని సీటు కింద వేసుకున్నాడు అది డ- డోర్ తీరా డోర్ తీరా వాడు మా కాళ్ళు దీన్ని ఇట్లా పెట్టుకొని కూర్చోన్నాడు దీని మీద దీని కింద వేసి అది
ఆ.
రాత్రి ఆడికి పోయేసి వచ్చే నీకు నేను హాస్పిటల్ కాడికి వచ్చింది.
చాలాసేపు ముడుచుకొని ఉండింది
వీడు రాత్రి కళ్ళు తిరిగి పడిపోతున్నాడు రిలయన్స్లో.
ఎందుకా
ఏ ఏమంటే ఈడ నొప్పి చెస్ట్ పెయిన్ అని చెప్పున్నాడు ఆడ పడిపోతున్నాడు.
ఆ,
మళ్ళీ హాస్పిటల్ దొరుకు వాళ్ళే తొడుక్కోపోయినారు గవర్నమెంట్ హాస్పిటల్కి. ఆ నుంచి వచ్చింది మంచిదైంది బా వస్తానే వీడికి ఫోన్ చేసేసినారు.
ఆ,
మళ్ళీ సుమతిని తొడుక్కొని గబగబా అని పోతి.
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు పోవాలి తొడుక్కు చూపించాలి. ఇదేమన్నా తింటుంది చూడ యాక్షన్ యాక్షన్ తింటుంది ఇది కూడా తింటాయి
నా ఫోన్ తెచ్చినా పండు ఏ, లాల్ సక్కన అడిగి నా ఫోన్ తెప్ప ఆ, అది ఆన్ అవ్వలేదు పాలు ఆయనకు ఫోన్ చేస్తే పాలు తెమ్మంటాను
అది తింటచ్చు బా. అది తినలేదు అది. సరేలే నేను దీపాలు
మేము కూడా పూజ చేసుకోవాలి తినేసుకోవాలి పువ్వా రాత్రి రెండు అయింది లత ఈ రాత్రి మళ్ళా సీఏ గారు వచ్చినాడు ఓ నడిచినా నేను వాడు ఎప్పుడు దీన్ని తొక్కేసి ఆయన స్టేషన్ తెరిచి పడుకోబెట్టేసినారు నాకు భయంకరంగా టెన్షన్ అయిపోయింది లంజా కొడక అని తిట్టి వాడిని బండబూతులు మళ్ళీ సీఏ వచ్చి వాడిని తిట్టకూడదంట అయిపోయింది కదా ఆవులు తొడుకొని వెళ్ళిపోండి
ఆ, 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 ఆ. అంటే వాళ్ళ డ్రైవర్లు పాపం మనం కూడా ఏం చేసేకి అవుతుందా?
ఎట్ట తొక్కుతాడు వాడి అమ్మ తాడని మేము అనలా కాలు కింద వేసి తొక్కచ్చా చిన్న పిల్ల కదా అది వాడిది మాత్రమే ప్రాణమా ఇవిడిదంతా ప్రాణం కాదా అసలు అరనన్నా అరిచినా లత నిన్న అవి ఆ.
అవునులే అది నిజంలే. ఉమ్, లేదు సైలెంట్గా ఉంది.
వాటికి తెల్లారి నుంచి తిప్పుతా ఉంటారు సంతలో
ఐదు పెద్ద ఆవులు ఇవి ద- దూళ్ళు పెట్టుకొని అంతగా దంప్ దీంట్లో పెట్టుకొని పోయింది కూడా తప్పు వాళ్ళకి.
ఆ. అంటే కోసేదానికే కదా ఎట్ట ఉంటే ఏమి కాలు చేయినా పర్వాలేదు అని ఇదో ఈడ పెట్టి తొక్కేసి ఉన్నాడు లంజాకుడు నన్ను కాలు చూడు వాపుంది
ఉమ్. అయ్యయ్యో వాళ్ళు కోసేకనే కదా బా సంతలు సంతలలో అమ్మేస్తారు బా. ఇప్పుడు మా బావ వాళ్ళు కూడా సంతలో తెచ్చిదా ఇప్పుడు వాళ్ళు పాలు పిండుతండారా?
ఇప్పుడు వీళ్ళు.